సూపర్ నొప్పులండి, అందరికీ నొప్పులు. ఇందాకే చెప్తున్నా, చాలా నొప్పులు లేని వాళ్ళు లేరు. IT సెక్టార్లో 90% మందికి ఆల్మోస్ట్ నడుము నొప్పులు ఉంటాయి. అలా కాదు, కూర్చున్నవాడికే ఉంటుంది అంతే. కూర్చున్నాడు తిన కూర్చోక, ఏదో నేను కూర్చులే, ఒకటి లేపుకొని ఒకటి ఫోల్డ్ చేసుకొని మా ఎత్తన సోఫాలు ఉంటాయి, అడ్డదిడ్డం కూర్చుంటాం. కూర్చునే విధానం తెలుసా మనకి? ఒక శివాజీ మహారాజ్ ఎలా కూర్చుంటాడు, గంభీరంగా కూర్చుంటాడు. ఒక నరసింహస్వామి ఎలా కూర్చుంటే ఒక్కొక్క మంత్రం, అయ్యప్ప స్వామి ఎలా కూర్చుంటాడు, తీరుంది. ఆసనం is very important. ఎందుకు నడుము నొప్పులు వచ్చింది? ఆపరేషన్ కోసమా లేకపోతే మందులు తినడానికా? కాదు కదా. సో నొప్పి వచ్చింది అంటే మీరు సిస్టమ్ కరెక్ట్గా కూర్చోలేదు. ఆ నడుములు రెండు క్లియర్గా సీట్ ఆనాలి. ఎంత సకలాముఖం వేసుకొని కూర్చుంటారు, ఒక పద్మాసనం వేస్తారు, వజ్రాసనం ఊరికే తయారు చేయలే, ఏదో టైంపాస్ కూర్చునేది కాదు. ఈ రోజుల్లో చైర్సే టైంపాస్ అయిపోయినాయి, సుఖాని కోసం కూర్చుంటున్నాం. చూడండి ఎంత మంచిగా చెక్క చైర్లు వేసుకున్నాం, కింద వరకు నడుము ఫ్రీ ఉంటుంది. సిట్టింగ్ పొజిషన్ మీకు తగ్గట్టుగా మీరు ఎప్పుడైతే సెట్ చేసుకుంటారో నడుము నొప్పులు తగ్గుతాయి. ఊరికూరికే నడుము నొప్పులు తగ్గమంటే ఏం తగ్గుతాయి? దానికోసం ఆపరేషన్ చేయాలా, థెరపీస్ చేయాలా? అవసరమైతే చేయాలి, కానీ చిన్నవే కదా. ఏం యోగా చేయడానికి ఏమైంది? వయసు ఉంది కదండి, ఇప్పుడే పరిగెట్టమన్నా, బరువులు ఎత్తమన్నా? అసలు మనం బరువులు ఎత్తే సిస్టమ్ కాదు, మనం చాలా సిస్టమేటిక్గా పెరిగిన బాడీ. చిన్నగా కింద కాళ్ళు ఉన్నాయి, నడుములో ప్రెజర్ ఉంది, ఓవర్ వెయిట్ అయితే ఆటోమేటిక్గా పై పార్ట్ అంతటికి నడుము మీద ప్రెజర్ పడుతుంది. సో ఇలాంటివన్నీ ఆలోచించకుండా ఒక ధనురాసన్, భుజంగాసన్, శలభాసన్, ఇంకా ఇన్ని చక్రాసన్, ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని ఆసనాస్ బాగుంటాయి. ఉష్ణాసనం వేయండి, మంచి బాడీ బ్యాక్ బోన్ అంతా నీట్గా ఉంటుంది. ఆసనాస్ ఎప్పుడు కూడా మనకేం చేస్తే అలైన్మెంట్ ప్రాపర్గా చేస్తుంటాయి. చాలామంది దగ్గర నేను చూసేది ఒక కాలు మీద నిల్చుంటారు, ఇంకో కాలు సాగదీస్తారు. అలాంటప్పుడు నడుము నొప్పులు వస్తాయి. కొందరు లేడీస్ చాలామంది కాళ్ళ మీద కాలు వేసుకుంటారు, కాళ్ళ మీద కాలు వేసుకుంటే వచ్చేదంతా నడుము నొప్పులే. దానికి ఒక పెద్ద పేరేంటి? సయాటికా. మీరు ఎప్పుడైనా టైం ఉంటే సయాటికా నెర్వ్ గురించి చదవండి, you know the your problem. మీకున్న ప్రాబ్లం మీకు తెలిసిపోతుంది. అది కాన్స్టిపేషన్ వల్ల వచ్చే పెద్ద ప్రాబ్లం. రెండోది రాంగ్గా సిట్టింగ్ కూర్చొని వాళ్ళు వస్తుంది. ఈ మాత్రం టైం ఇవ్వలేరా? డాక్టర్ దగ్గరికి వెళ్ళి గంటలు గంటలు వెయిట్ చేస్తారు, ఆపరేషన్ చేయించుకొని మళ్ళీ 2-3 నెలలు వెయిట్ చేస్తారు. రోజుకు ఒక అరగంట మీ ఆసనాస్ కోసం అండి. ఒక్కసారి కానీ వెయిట్ వయసు దారిపోతే మీరు ఏం చేయలేరు, ఒంట్లో బద్ధకం వస్తుంది. బద్ధకం వచ్చిన తర్వాత మీరేం చేయలేరు. సో మీరు వీలైనంత వరకు ఆసనం చూడండి, ఇది ఎంత నీట్గా ఒక స్క్వేర్లో ప్రాపర్గా ఉంది. అట్లా మీరు ప్రతి ఒక్కటి పెట్టుకుంటేనే శరీరంలో నొప్పులు తగ్గుతాయి. తర్వాత మందులు వాడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈరోజు నా నడుము నొప్పి తగ్గించుకోవడానికి న్యాచురల్ మెడిసిన్స్, న్యాచురల్ రెమెడీస్ ఏముందో ఎతకండి. ఎతకలే కాదు, నాలాంటి వాడు చాలామంది ఉన్నారు, మీ వీధిలో ఉంటారు, మీ ఫ్రెండ్ లిస్ట్లో ఉంటారు. మీ ఫ్రెండ్స్కి అడగండి, వాళ్ళే చెప్తారండి బాబు. Natural remedies are very best solution as of now. ఇప్పుడు కానీ న్యాచురల్ రెమెడీస్లో మీరు లేరు అంటే రేపు వచ్చే పెద్ద ఆపరేషన్కి జాగ్రత్తగా ఉండండి. ఆపరేషన్ చేయించుకున్నారంటే ఆపరేటెడ్ బాడీ అది న్యాచురాలిటీ మిస్ చేస్తుంది. అందుకని తప్పండి, ప్రాబ్లం అయితే నేనే సపోర్ట్ చేస్తాను. ఇనీషియల్గా తగ్గుముఖం ఉండాలి అంటే చిన్నగా మసాజ్ చేయించుకోండి. ఏమైనా మర్మ పాయింట్స్ ఉంటే మర్మ పాయింట్స్ని తెలుసుకోండి. చిన్నపాటి మసాజ్ చేయించుకొని చిన్న చిన్న ఆసనాలు చేయండి. IT sector చాలా మంచిది. IT సెక్టార్లో ఇంకా డెవలప్మెంట్ కావాలంటే నొప్పులు తగ్గించుకునే మార్గాలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. నమస్కారం.